జనమే బలమని నమ్మి నడిచాడు, జనం కోసమే పోరు గెలిచాడు, సంక్షేమాల రథసారథిలా నిలిచెరా జగనన్న. జయహో జగనన్న, సాహో జగనన్న, తరానికొక్కడు పుడుతుంటాడు, యుగాలు మారిన మరువలేనోడు, తెలుగు జాతినే పతాక స్థాయిన నిలిపెరా జగనన్న. జయహో జగనన్న, సాహో జగనన్న.
ప్రతి ఇంటిలో రాజన్న బిడ్డే ఓ కొడుకుగా నిలిచెరా. ప్రతి యవ్వ మోమున చిరునవ్వు నింపే ఓ మనవడయ్యాడురా. జగనన్నే మా చదువులు సాగగా అమ్మబడి వేసరా. జగనన్నే మా భవితను మార్చగ విద్యా దీవెన ఇచ్చరా.
జనమే బలమని నమ్మి నడిచాడు, జనం కోసమే పోరు గెలిచాడు, సంక్షేమాల రథసారథిలా నిలిచెరా జగనన్న. తరానికొక్కడు పుడుతుంటాడు, యుగాలు మారిన మరువలేనోడు, తెలుగు జాతినే పతాక స్థాయిన నిలిపెరా జగనన్న.
రైతుల కష్టం తీర్చే రైతు భరోసా ఇచ్చాడు. మత్స్యకారులకు భరోసాతో అండగా నిలిచాడు. నాడు నేడుతో ప్రగతికి నాంది పలికాడు. నిలువ నీడలేనోళ్ళకి సొంత ఇల్లు ఇచ్చాడు. జలయజ్ఞమే చేసి నేల నిండా పచ్చ తోరణం పరిచాడే. గ్రామ పాలనకు శ్రీకారమే చుట్టి సచివాలయాలే కట్టాడే.
జనమే బలమని నమ్మి నడిచాడు, జనం కోసమే.
ఏవైతే కామెంట్స్ చేశారో ఇప్పుడు దానికి మించి మేము ఇస్తామని చెప్పి వాళ్ళే మేనిఫెస్టోలో చెప్పుకుంటున్నారు కదా. సో దాన్ని మనం వాళ్ళు ఏది ఇచ్చినా కానీ వాళ్ళు విమర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలైతే మా మేనిఫెస్టోకి మద్దతుగా ఇచ్చారు. అది జరిగే మేనిఫెస్టో అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ మేనిఫెస్టో ఇచ్చిందో మరి అది అమలు జరగలేదు. అదే జగనన్న ప్రవేశపెట్టిన మేనిఫెస్టో మొత్తం మరి మన భారతదేశం అంతా చెప్పుకునేటట్టుగా అమలు జరిగిన మేనిఫెస్టో అది ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా జగనన్నకు మద్దతుగా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి సంక్షేమ మార్గదర్శకుడు జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం ప్రత్యేకించి అమలు చేస్తూ వచ్చారు. ప్రజల కోసం ఒక సరికొత్త పరిపాలన అందించాలని చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండే పరిపాలనను తీసుకొచ్చారు. మేనిఫెస్టో కూడా గతంలో ఇచ్చిన మేనిఫెస్టోను కూడా 100కి 100% దాదాపుగా కంప్లీట్ చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగనన్నే అని చెప్పొచ్చు. మరి కొత్త మేనిఫెస్టో వచ్చింది, అది కూడా సంపూర్ణంగా ఖచ్చితంగా జరిగేవే చేస్తారు, చెప్పేవే చేస్తారు ఆయన. ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని గమనించి అమ్మఒడి అయితే ఏదైతే మనకి 2000 పెంచారు, అలాగే వృద్ధులకి పెన్షన్ కూడా 500 పెంచారు కొత్త మేనిఫెస్టోలో. ఆ చేయూత లాంటి స్కీమ్స్ ఇంకా అన్ని షాదీ తోఫా కానివ్వండి, కళ్యాణ మస్తు కానివ్వండి, ఇలాంటివన్నీ కంటిన్యూ అవుతాయి. పేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానివ్వండి, అలాగే ఇంకా రైతులకి రుణమాఫీ కానివ్వండి, ఇంకా కొత్త మేనిఫెస్టోలో కూడా చాలా పథకాలు అమలు చేశారు. ఇలా పథకాలని అన్నిటిని కొనసాగిస్తా ఒక పక్కన అభివృద్ధిని రెండిటిని మరి ప్యారలల్ గా బ్యాలెన్స్ చేస్తా నేను కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మరి నాకు కూడా ఒక అవకాశం ఇచ్చి ఇక్కడ లోకల్ అభ్యర్థి అయిన murugudu lavanya అనే నన్ను ఒక అవకాశం ఇచ్చి అందరూ గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలారి రోసే గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన లావణ్యాని అందరూ దయచేసి మీ అమూల్యమైన ఓటు ముద్రని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.